అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. సూపర్ ఐటమ్ అండి. సమ్మర్ వచ్చేసింది కదా, చాలా మంది వెస్టర్న్ వేర్ అడుగుతున్నారు. M to XXL సైజ్లో మీకు చాలా చాలా బాగుంటుంది ఐటమ్. చూడండి మీకు, ఇగో చూడండి, ఇట్లా మీకు బుట్ట చేతులు వస్తాయండి. బుట్ట చేతులు వచ్చేసి మీకు ఫ్రంట్ అంతా అసలు స్ట్రెచబుల్ ఉంటుంది. ఇంతకుముందు అంతా మీకు ఫ్రంట్ స్ట్రెచబుల్ వచ్చేది. ఈ శారీ స్పెషల్గా మీకు ఇగో చూడండి, ఇట్లా వస్తుంది మీకు బ్యాక్. ఇగో చూడండి, ఇట్లా బ్యాక్ స్ట్రెచబుల్ వస్తుంది. మనకి ఎక్కడా తెలియదండి. చాలా చాలా బాగుంటుంది. M, L, XL, XXL, 3-4 sizes ఉన్నాయండి మీకు. కేవలం 650 రూపాయలండి. సూపర్గా ఉంటుంది. ఒకసారి మీకు కేటలాగ్ కూడా చూపిస్తాను. కేటలాగ్ కూడా చూడండి మీకు. చాలా చాలా డిఫరెంట్ మోడల్గా ఉంటుంది మీకు. ఎం టు XXL అండి. M, L, XL, XXL size ఉంటుంది. కేవలం 650 రూపాయలు మాత్రమే అండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇలాంటి వీడియోస్ అన్ని ఎక్కడ వస్తాయో తెలుసు కదా మీకు. అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number 45 అండి. ఎవరూ మిస్ చేసుకోమాకండి. మంచి మంచి టాప్స్ ఉన్నాయి ఈరోజు మాత్రం మీకు. వెస్ట్రన్ వేర్ ఉన్నాయి, పార్టీ వేర్ టాప్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ ఆల్ అన్నీ ఉన్నాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదిగో చూడండి, హ్యాండ్స్ కూడా మీకు ఇట్లా కప్స్ హ్యాండ్స్ వస్తాయి మీకు. చాలా చాలా బాగుంటుంది మీకు. కేవలం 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 650 రూపాయలు మాత్రమే అంటే షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఈ కలరు చాలా చాలా రేర్ అని రావటం. మంచి ఫ్యాన్సీ చున్నీతో వస్తుంది. 899 రూపాయలండి. సూపర్ ప్రైస్లో అవైలబుల్గా ఉంది మీకు. ఇక్కడ చూడండి మీకు, ఇదంతా మీకు ఫుల్ వర్క్తో వస్తుంది మీకు. ఫస్ట్ చున్నీ చూపిస్తాను మీకు. చున్నీ చూపిస్తే ఐడియా వచ్చేసింది ఎంత మంచి డ్రెస్ అని. ఇగో చూడండి, చాలా చాలా రేర్ డ్రెస్ మీకు వచ్చేది. మీకు పైన మంచి కాస్ట్లీ ఐటమ్ అండి ఇది. మీకు 2000, 25 దాకా సేల్ అయ్యే పీస్ ఇది. ఇప్పుడు వచ్చేసి మనకి 899 రూపాయల్లో ఇంత హెవీ ఐటమ్ చూసారా మీకు. ఫుల్ హెవీ చున్నీ వస్తుంది మీకు. మంచి మోడల్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చూసుకోండి. ఇంత హెవీ ఐటమ్ మీకు వచ్చేసి 899 రూపాయలే. ఇంత మంచి డిజైన్ అంటే మీకు అంత బాగుంటుంది మీకు. మంచి కలర్ ఫస్ట్గా మీకు. ఈ కలర్ చాలా చాలా కొత్త కలర్ అండి మీకు. చాలా రేర్ కలర్ వస్తుంది. 899 రూపాయలు. ఫుల్ డిజిటల్ చున్నీతో వస్తుంది. M to XXL size. చున్నీ సరి మనకి వెస్టర్న్లోనే కోట్ మోడల్ అండి. చూడండి మీకు ఎలా ఉంటుందో. సూపర్ సూపర్గా ఉంటుందండి మీకు. తర్వాత ఫస్ట్ క్యాటలాగ్ చూపిస్తాను. క్యాటలాగ్ చూడండి మీకు ఎలా ఉందో. సూపర్గా ఉంటుంది. క్యాటలాగ్ వచ్చేసి మీకు కోట్ అండి. ప్యూర్ కోట్ విత్ బ్లూతో వస్తుంది మీకు. ఇదిగో చూడండి, సూపర్ సూపర్ మోడల్ అండి. ఇట్లా వస్తుంది మీకు. ఫుల్ గేరాతో వస్తుంది. ప్యూర్ కాటన్ అండి మీకు. చాలా చాలా బాగుంటుంది కాటన్ వచ్చేసి మీకు. ఇదిగో చూడండి, ఎలా ఉంటుంది కాటన్ వచ్చేసి. ఇదిగో కోట్ చూడండి మీకు. సూపర్ కలర్ కాంబినేషన్తో విత్ కాలర్తో వస్తుంది మీకు. ఇదిగోండి, ఇట్లా బ్లూ చూసారు కదా, మొత్తం బటర్ఫ్లై అండి. సూపర్గా ఉంటుంది. బటర్ఫ్లై వచ్చేసి మీకు మొత్తం బటర్ఫ్లై. బటర్ఫ్లై బాగా ట్రెండ్ నడుస్తుంది కదా మీకు. కోట్ మోడల్లో కూడా బటర్ఫ్లై వస్తుంది. ఒకసారి మీకు కోట్ వేసి చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటనేది. ఈ లోపు మీరు కేటలాగ్ చూడండి. ఇంకొకసారి నేను మొత్తం మీకు కోట్ వేసి చూపిస్తాను. మీకు ఎలా వచ్చింది ఏంటనేది కూడా మీకు ఫుల్గా చూపిస్తానండి. కేవలం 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 650 రూపాయలు మాత్రమే మీకు విత్ కోట్ మోడల్తో వస్తుంది. ఇది చూడండి మీకు.
ఇట్లా ఉంటుంది మీకు. లోపల ఇన్నర్ ఎలా వస్తుంది మీకు కట్టుకోవడానికి <clears throat> thread కూడా ఇస్తాడండి మీకు. ఇలా కట్టుకోవడానికి థ్రెడ్ ఇస్తాడు. మంచి బటర్ఫ్లై అండి, మంచి colour combination, white blue combination ఎప్పుడూ సూపర్గా ఉంటుంది మీకు. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్, 650 రూపాయలు అండి. 650 రూపాయలు మాత్రమే. ఫుల్లీ బటర్ఫ్లై కోట్ మోడల్ వస్తుంది మీకు ఇది. మిస్ చేసుకోమాకండి. ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఉంది మీకు. ఆల్ సైజెస్ నాలుగు పీసులు రెడీగా ఉన్నాయండి. వెంట వెంటనే బుక్ చేసుకోండి. 650 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఎవర్ గ్రీన్ డిజైన్ అండి. ఎక్కువ కట్స్ లో వచ్చేది. ఇప్పుడు వచ్చేసి మనకి అంబ్రెల్లాలో కూడా చాలా రేర్ గా వస్తున్న కాంబినేషన్ మీకు ఇది. తీసుకోండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. 850 రూపాయలు మీకు టాప్ విత్ ఆర్గంజా చున్నీ అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో పెట్టాం మనం, కేవలం 850 రూపాయలు. చూసుకోండి మీకు ఎంత హెవీ చున్నీ వస్తుందో టాప్. ఈ డిజైన్ గురించి నేను ఎన్నిసార్లు చెప్పినా తక్కువే అండి, ఎందుకంటే అంత ఫేమస్ డిజైన్ ఇది. ఇందులో మనకి ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎమ్, ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్. సూపర్గా ఉన్నాయి మోడల్స్ అన్నీ మీకు. అందుకే చెప్తున్నాను, వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే మంచి మంచి మోడల్స్ ఉన్నాయి మీకు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి వీడియో. చున్నీ చూసారు కదా, మీకు ఎంత గ్రాండ్గా ఉందో చున్నీ మీకు. ఫ్లోరల్ ప్రింట్తో వస్తుంది మీకు. హ్యాండ్స్ కూడా జస్ట్ ఇట్లా లేస్ వస్తుంది మీకు. 850 రూపాయలు అండి. All sizes M, L, XL, double XL, all sizes అవైలబుల్గా ఉన్నాయి మీకు. కేవలం 850 రూపాయలు అండి. మిస్ చేసుకోవద్దు. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. మంచి pink colour, biscuit colour కాంబినేషన్లో వస్తుంది. ఇది చూడండి మీకు విత్ బెల్ట్ మోడల్ అండి. ఫుల్ సీక్వెన్స్ వర్క్ విత్ కాలర్తో వస్తుంది. చాలా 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 సూపర్ డిజైన్ అండి, ఎందుకంటే మనకి వచ్చిన వాటిల్లోనే మంచి colour, green colour, M to double XL size. చూసారా మీకు సీక్వెన్స్ వర్క్ ఎలా వస్తుందో? ఫుల్ బెల్ట్ అండి. బెల్ట్ కూడా చాలా బాగుంటుంది మీకు. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఉంది. మొత్తం సీక్వెన్స్ వర్క్తో వస్తుంది. మంచి ఫ్లోరల్ ప్రింట్. క్లాత్ వచ్చేసి ఈ సమ్మర్కి చాలా చాలా బాగుండే హెవీ రేయాన్ అండి మీకు. 3/4 హ్యాండ్స్ వస్తాయి. మంచి ఫ్లోరల్ ప్రింట్తో మీకు cream colour, green colour, pink, ఏ కలర్ లెగిన్ వేసినా మీకు సూట్ అయిపోయే కలర్ కాంబినేషన్తో వస్తుంది మీకు. ఇందులో కూడా అంతే, మనకి M, L, XL, double XL sizes ఉన్నాయి. 850 రూపాయలు. వేసుకున్నా కానీ మంచి ఫీల్ ఉంటుందండి. స్మూత్గా ఉంటుంది క్లాత్ వచ్చేసి మీకు. ఎవరు మిస్ చేసుకోవద్దు. 850 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. సూపర్ డిజైన్ వచ్చేసి మనకి 899లోనే. ఇది ఒక అద్భుతమైన డిజైన్ మీకు. త్రీ పీస్ సెట్ వస్తుంది మీకు. చూడండి ఎలా ఉందో మీకు. సూపర్గా ఉంది. నెక్ మీద వర్క్ అని ఇప్పుడు ఈ వర్క్ ఎంత ఫేమస్ మీ అందరికీ తెలుసు. సూపర్గా నడుస్తున్న ఐటమ్ ఇది. ఇదిగోండి, దీని ప్యాంట్ వస్తుంది మీకు. ప్లాజో ప్యాంట్ విత్ లైనింగ్తో వస్తుందండి. ప్యాంట్ కూడా లైనింగ్ వస్తుంది. ఇదిగో చున్నీ, జార్జెట్ చున్నీ వస్తుంది. హ్యాండ్స్ కూడా చూసారా మీకు ఎంత బాగుందో వర్క్? చాలా చాలా రేర్గా వచ్చే డిజైన్ అండి. దీంట్లో మీకు ఫోర్ కలర్స్ వస్తుంది మీకు. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వస్తుంది మీకు ఇది. ఫోటోలు ఇది చూడండి మీకు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి మీకు. ఫోర్ కలర్స్ మ్యాచింగ్తో వైన్ కలర్ ఉంది మీకు. మంచి ఎల్లో, చాలా రోజుల తర్వాత ఎల్లో వచ్చిందండి.
బ్లూ కలర్ మీకు ఇలా మీకు 3-4 కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది మీకు. కేవలం 899 రూపాయలండి. మంచి కలర్స్ మీకు పర్పుల్ ఉంది, ఎల్లో ఉంది, బ్లూ ఉంది, పింక్ ఉంది. ఇలా మీకు 4 కలర్స్ మ్యాచింగ్ లో M size, L size, XL size ఈ మూడు సైజులు ఎవరికైనా ఫిట్ అవుతుంది మీకు. ఆ ఫిట్ని బట్టి తీసేసుకోండి. మీకు 899 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇలాంటి మంచి మోడల్స్ అన్ని చాలా చాలా మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో వస్తుంటాయండి. అందరూ చూసి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. కోసం స్పెషల్గా వచ్చేసింది 3XL, 4XL, 5XL, 6XL అండి. ఎక్కడో తెలుసు కదా, మన అనంతలక్ష్మి శారీస్ and readymade opposite Best Buy shop number 45 అండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చేసింది బిగ్ సైజులో, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, నెక్స్ట్ మొత్తం హార్ట్ సింబల్ వస్తుంది మీకు. M, L, XL, double XL ఇలా 4 సైజెస్ వస్తాయండి. ఇది క్యాటలాగ్ చూసారు కదా, క్యాటలాగ్ ఎలా ఉంటుందో సూపర్ గా ఉంటుంది. క్యాటలాగ్ కూడా మీకు కేవలం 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 750 రూపాయలండి. సూపర్ ప్రైస్ లో వస్తుంది మీకు. 750 రూపాయల్లో మీకు 3, 4, 5, 6 XL, 3 నుంచి 6 XL దాకా వస్తుంది. మంచి కాటన్ వస్తుందండి మీకు. బ్యాక్ సైడ్ కూడా జిప్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా జిప్ చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి మీకు, ఇదిగో ఇలా మీకు ఫుల్ టైప్ జిప్ వస్తుందండి మనకి. చాలా మంచి కంపెనీ ఇది మీకు. ఆరిఫా అంటే మీకు చెప్పే పని ఏం లేదు, సూపర్ గా ఉంటుంది. క్లాత్ కూడా మీకు ఒరిజినల్ మలై కాటన్ అండి. మలై కాటన్ లోనే మీకు హార్ట్ సింబల్ డిజైన్ వస్తుంది. కేవలం 750 రూపాయలు, 3 to 5 6 XL దాకా వస్తుందండి. ఇది వచ్చేసి మీకు మలై కాటన్ లోనే సూపర్ విత్ లైనింగ్ అండి. మీకు ప్రతిదీ కాటన్ అంటే విత్ లైనింగ్ వస్తుంది. అసలు వర్క్ చూడండి ఎంత హెవీగా ఉందో. దీంట్లో స్పెషల్ గా మనకి 3 కలర్స్ వచ్చినాయి. 3 కలర్స్ కూడా చూపిస్తాను. అన్ని సైజెస్ అండి, 3XL, 4XL, 5XL super గా ఉంటుంది మీకు. హ్యాండ్స్ కూడా చూడండి, ఈ సమ్మర్ కి అయితే చాలా చాలా మంచి యూజ్ఫుల్ ఉంటుంది. సూపర్ డిజైన్ అండి. ఇంత హెవీ కాటన్ వస్తుంది మీకు. మొత్తం work and printed 2 side వస్తుంది మీకు. దీంట్లో మీకు కలర్స్ చూపిస్తానండి. ఇదిగో చూడండి, మంచి కనకాంబరం కలర్ ఒకటి వస్తుందండి. సూపర్ గా ఉంటుంది కనకాంబరం కలర్. ఇంకోటి వచ్చేసి గ్రీన్ కలర్. ఇదిగో చూడండి మీకు ఇలా 3 కలర్స్ వస్తాయండి. ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఏదైనా సరే మీకు కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వెంటనే బుక్ చేసుకోండి. 850 రూపాయలండి. ఇది వచ్చేసి మనకి కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. ఒరిజినల్ మలై కాటన్ వస్తుంది మీకు. ఇదిగో చూడండి, ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. మీకు బ్యాక్ సైడ్ కూడా ప్లెయిన్ రాదండి, ఫుల్ డిజైన్ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది డిజైన్. లైనింగ్ ఫుల్ కింద దాకా వస్తుందండి. హాఫ్ లైనింగ్ కాదు, ఫుల్ లైనింగ్ వస్తుంది మీకు. కలర్స్ కూడా మంచి 3 కలర్స్ మ్యాచింగ్ సూపర్ గా ఉంది. కలర్స్ మ్యాచింగ్ ఏది కావాలంటే తీసేసుకోండి. 3XL కావాలంటే 3XL, 4XL కావాలంటే 4XL, 5XL కావాలంటే 5XL, 6XL కావాలంటే 6XL కూడా ఉంది మీకు. కేవలం 850 రూపాయలు అండి. చూసారు కదా, మీకు ఫుల్లీ 850 రూపాయలు మీకు. కేవలం 850 రూపాయలు అండి. సూపర్ గా ఉంటుంది. 850 రూపాయల్లో కలర్ కాంబినేషన్ చూసుకోండి. 3XL, 4XL, 5XL చూసారు కదా మీకు. గ్రీన్ లో కావాలంటే గ్రీన్ లో, ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ వెంట వెంటనే బుక్ చేసుకోండి. కేవలం 850 రూపాయల్లో మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. 850 రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి.
ఇది వచ్చేసి కాటన్ లోనే మీకు ఫుల్ కాటన్ వర్క్ అండి. వర్క్ చూసారా మీకు ఎలా ఉందో? చిన్న సైజులో అయితే సూపర్ గా అమ్మాయి, ఇప్పుడు బిగ్ సైజులో వచ్చిందండి. 3XL, 4XL, 5XL లో వస్తుంది మీకు. 3 టు 5XL లో కేవలం 850 రూపాయలు. మొత్తం చికన్ కారీ స్టైల్ ఉంటుందండి. మొత్తం మనకి ఇట్లా గేరా కూడా చూడండి, సూపర్ గా ఉంటుంది. స్టెప్ బై స్టెప్ మోడల్ ఇది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఒరిజినల్ మలై కాటన్ లో మీకు ఇగో చూసారా మీకు మొత్తం హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ వస్తుందండి. సైడ్ మీకు ట్రెడ్స్ కావాలంటే ట్రెడ్స్ కూడా కట్టుకోవచ్చు మీకు. ఇది మంచి కాటన్ అండి. సమ్మర్ కి వచ్చేదంతా ఫుల్ హాట్ సమ్మర్. సమ్మర్ కి అయితే సూపర్ గా ఉంటుంది. క్వాలిటీ కానీ, డిజైన్ కానీ, మోడల్ కానీ, ఏ పీస్ అయినా తీసుకోండి మీరు. 3XL తీసుకోండి, 4XL తీసుకోండి, 5XL తీసుకోండి, 850 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ అండి. జార్జెట్ లో నెక్ వర్క్ చూడండి ఎలా ఉందో. మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుందండి. ఒకసారి నెక్ దగ్గర డిజైన్ కానీ బోర్డర్ కానీ చూడండి. ఇది కూడా మనకి 3XL, 4XL, 5XL, 6XL దాకా ఉంది మీకు. ఫుల్ హెవీ చున్నీ అండి. దీనికి స్పెషల్ గా చున్నీ కూడా వస్తుంది మీకు. సూపర్ మోడల్ అండి. లేటెస్ట్ గా వస్తున్న మోడల్ ఇది మీకు. కేవలం 1050 రూపాయలు. చున్నీ చూడండి మీకు ఎంత పెద్ద చున్నీ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది చున్నీ కూడా మీకు. ఫుల్ హెవీ చున్నీ అండి. చూసారా మీకు ఎంత హెవీ చున్నీ వస్తుంది మీకు. ఇదిగో చూడండి మీకు మనకి ఇది ఎట్లా అయితే ఇస్తారో సేమ్ మ్యాచింగ్, ఇలా మ్యాచింగ్ ఉంటుంది మీకు. ప్రైస్ వచ్చేసి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 1050 రూపాయలు. ఇంత heavy dress with lining, georgette, full sequence work plus చున్నీ, ఇంత హెవీ చున్నీ, ఇవన్నీ కలిపి కేవలం 1050 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మంచి క్రీమ్ కలర్ అండి. ఫుల్ వైట్, ఫుల్ వైట్ తో వస్తుంది. మిల్కీ వైట్ కాకుండా ఫుల్ వైట్. మొత్తం మగ్గం వర్క్ తో వస్తుంది. మిర్రర్ వర్క్ కూడా ఉంటుందండి మీకు. కింద బోర్డర్ కూడా చూసారు కదా మీకు, ఫుల్ హెవీ బోర్డర్ వస్తుంది. సేమ్ బోర్డర్ మీకు చున్నీ కూడా కలిసి వస్తుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. 3 టు 6XL అండి. కేవలం 1050 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్ అండి. చూడండి మీకు ఫుల్ హెవీ, ఇప్పుడు ట్రెండింగ్ లో నడుస్తున్న ఫుల్ హెవీ కలర్ అండి ఇది. చాలా మంచి డార్క్ కలర్ మీకు. ఎవరు వేసుకున్నా మంచి ఫేర్ కనిపిస్తుంది మీకు. ఇది చూడండి, దీనికి హ్యాండ్స్ కూడా ఎంత బాగుంటాయి. 3/4 హ్యాండ్స్ వస్తాయి మీకు. యాజ్ యూజువల్ మీకు చున్నీ తెలుసు కదా ఎంత హెవీ వస్తుందో దీనికి. సూపర్ చున్నీ. కలర్ కొత్త కలర్ అండి మీకు. ఇంత డార్క్ గ్రీన్ కలర్ ఇంతవరకు రాలేదు, ఇదే ఫస్ట్ టైం వస్తుంది మీకు. ఇది చూడండి, చున్నీ కూడా చూడండి ఎంత హెవీ చున్నీ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది చున్నీ వచ్చేసి మీకు. 3XL నుంచి 6XL అండి. 3XL, 4XL, 5XL, 6XL దాకా వస్తుంది మీకు. ఇంత హెవీ గ్రాండ్ గా ఉంటుంది చున్నీ వచ్చేసి మీకు. నెక్ దగ్గర వచ్చేసి సింపుల్ వర్క్ ఉంటుందండి. వర్క్ కూడా చూసుకోండి. ఇదిగో చూడండి మీకు చున్నీ ఎంత హెవీగా ఉందో. నెక్ దగ్గర వచ్చేసి సింపుల్ వర్క్ అండి. సింపుల్ వర్క్ వస్తుంది మీకు. 3/4 హ్యాండ్స్ వస్తుంది. సేమ్ యాజ్ యూజువల్ బోర్డర్ మీకు ఏది ఉంటుందో హ్యాండ్స్ కూడా అదే బోర్డర్ వస్తుంది. చున్నీ వచ్చేసి ఫుల్ హెవీ చున్నీ. చూసారు కదా మీకు ఒరిజినల్ మిర్రర్ వర్క్ తో వస్తుంది మీకు. కేవలం 1050 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. 3 టు 6XL అండి.
ఇప్పుడు దాకా ఇవి మీకు M to XXL వచ్చిందండి. కానీ చాలా మంది రిక్వెస్ట్ మేరకు ఫుల్ హెవీ can can తో, ఫుల్ గేరాతో can can తో వస్తుంది. విత్ బెల్ట్ కూడా వస్తుంది చూడండి మీకు. ఫుల్లీ బెల్ట్ తో వస్తుంది మీకు. 3 to 6XL అండి. 3XL, 4XL, 5XL. మామూలుగా 1350, 1450 అమ్ముతారు. కానీ మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో మీకు కేవలం కేవలం 1150 రూపాయలు అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. 1150 రూపాయలు. మీకు సపరేట్ బెల్ట్ వస్తుందండి. చూసారా, బెల్ట్ కూడా వస్తుంది మీకు. సపరేట్ బెల్ట్ వస్తుంది. మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది. కింద కూడా మీకు can can వస్తుంది. ఒకసారి can can చూడండి, చాలా బాగుంటుంది. Can can వచ్చేసి మీకు ఫుల్లీ can can వస్తుంది మీకు. ఇది చాలా చాలా బాగుంటుంది. మీకు బుట్ట బొమ్మలాగా ఉంటారు. అంత మంచి హెవీ ఐటమ్ వస్తుంది. మెటీరియల్ కూడా చాలా చాలా స్మూత్ అండి. ఈ సమ్మర్ కి బాగా పనికొచ్చి చాలా స్మూత్ రేయాన్ క్వాలిటీ వస్తుంది. హ్యాండ్స్ కూడా సీక్వెన్స్ వస్తుంది మీకు. కేవలం 1150 రూపాయలు మాత్రమేనండి. 3 to 6XL. చాలా చాలా మంది త్రీ పీస్ సెట్ అడుగుతున్నారండి. వాళ్ళ కోసం స్పెషల్ గా తెచ్చిన మీకు ప్యూర్ మస్లిన్ క్లాత్ మీకు చాలా బాగుంటుంది. చందేరి మస్లిన్ క్లాత్ అంటారు కదా, ఆ క్లాత్ మీద వస్తుంది మీకు. ఇది M to XXL మీకు బాగా తెలిసిన డిజైన్ అండి. ఇప్పుడు మనకి బిగ్ సైజ్ లో 3 to 6XL లో మీకు త్రీ పీస్ సెట్ వచ్చింది. ప్యాంట్ అంటారా, మీకు తెలుసుగా ఎంత కంఫర్ట్ వస్తుందో మన దగ్గర. ప్యాంట్ ఫుల్ కంఫర్ట్ ఉంటేనే పెడతాం మనకి. ప్యాంట్ వచ్చేసి మనకి కేవలం 1150 రూపాయలు మీకు త్రీ పీస్ సెట్. మీకు అదే చెప్తుంది, కాటన్ కాడ నుంచి ఫ్యాన్సీ దాకా ఈ రోజు వీడియోలో ఆల్మోస్ట్ అన్ని కవర్ అయింది మీకు. ఎవరికి కావాలంటే వాళ్ళకి నచ్చింది తీసుకోండి. మీకు కాటన్ కావాలంటే కాటన్ దొరుకుతుంది మీకు. ఫ్యాన్సీ కావాలంటే ఫ్యాన్సీ ఉన్నాయి. త్రీ పీస్ సెట్ కావాలంటే త్రీ పీస్ సెట్ ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్ కావాలంటే లాంగ్ ఫ్రాక్ ఉంది మీకు.
Good Friday, గుడ్ ఫ్రైడే.
మీకు అన్ని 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 మోడల్స్ ఉన్నాయి. గుడ్ ఫ్రైడే సందర్భంగా మంచి మంచి ఐటమ్స్ అండి. రేపు గుడ్ ఫ్రైడే వస్తుంది కదా, గుడ్ ఫ్రైడే సందర్భంగా మంచి మంచి డ్రెస్సెస్ తెప్పించాను బిగ్ సైజ్ వాళ్ళకి మీకు. ఇది చూడండి, దీంట్లో ఒక్క కలర్ అనుకుంటున్నారా? లేదండి, ఇంకో కలర్ కూడా ఉంది. ఆ కలర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఇది చూడండి, దీని తర్వాత కలర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది చూడండి, మీకు కలర్ చూసారు కదా, కలర్ కూడా చూపిస్తాను కదా, ఇంకో కలర్ అండి. ఇది చూడండి, మీకు మంచి గ్రీన్ చూసిన తర్వాత హెవీ వైన్. ఇదంతా ఏదండి మీకు 3 to 6XL అండి. 3XL, 4XL, 5XL, 6XL ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకో కలర్ చెప్పాను కదా, ఇంకో కలర్ వచ్చేసింది మీకు. కింద ప్యాంట్ కూడా లైట్ వర్క్ వస్తుంది మీకు. Fully dark colours. ఈ గుడ్ ఫ్రైడే కానీ మీకు మ్యారేజెస్ కూడా ఫుల్ మ్యారేజెస్ ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోమాకండి. బిగ్ సైజ్ వాళ్ళకి మాత్రం పండగే మీకు. కేవలం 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 1150 రూపాయలు మీకు ఇంత హెవీ వర్క్ ఆర్గంజా చున్నీ వస్తుంది. ఆ టాప్, ప్యాంటు, చున్నీ, త్రీ పీస్ సెట్ కలిపి మీకు మంచి ప్రైస్ లో 1150 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి.